Welcome to న్యూస్ కూడలి. నమస్కారం. పోలవరం జిల్లా రంపచోడవరం డివిజన్ పరిధిలోని గిరిజన గ్రామాల్లో నేడు కొత్త వెలుగులు విరిశాయి. దశాబ్దాల గిరిజనుల కల నెరవేరుస్తూ ఐదు పంచాయతీలు, యాభై ఆరు గ్రామాల కలయికతో నూతనంగా గుర్తేడు మండలం ఏర్పాటైంది. ఇప్పటి వరకు వై రామవరం మండలంలో అంతర్భాగంగా ఉండి ఎన్నో వ్యయప్రయాసలకు గురైన లోతట్టు ప్రాంత వాసులకు ఈ నిర్ణయం పెద్ద ఊరటనిచ్చింది. తాజాగా గుర్తేడు గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎంఆర్ఓ మరియు ఎంపీడీఓ కార్యాలయాలను ఇన్ ఛార్జ్ కలెక్టర్ దినేష్ కుమార్ మరియు రంపచోడవరం ఎమ్మెల్యే మిర్యాల శిరీష దేవి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేక చొరవతోనే ఈ మండలం ఏర్పాటైందని కొనియాడారు. కార్యాలయాల ప్రారంభంతో పాలన గిరిజనుల ముంగిటకే చేరింది. ఈ వేడుకలో పెద్ద ఎత్తున గిరిజనులు పాల్గొని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇకపై అభివృద్ధి ఫలాలు నేరుగా తమ గ్రామాలకే అందుతాయని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
మన మన ముఖ్యమంత్రి గారికి ఇది ఒక ముఖ్యమైన ఒక విషయం. ఎక్కడ ఎప్పుడెప్పుడు ఏదైనా ఒక దుర్ఘటన జరిగితే దాన్ని అధిగమించడానికి కోసము అది ఒక ఛాలెంజ్ గా తీసుకొని చేయడము, మన ముఖ్యమంత్రి గారికి ఇది ఒక అవకాశంగా తీసుకొని చేయడము అలవాటు ఉంటున్న వలన ఈ ప్రాంతంకి ఒక అభివృద్ధి రావడం జరిగింది. సో చాలా సంతోషం. ఇవాళ ఇదన్నీ కూడా మనం రిమైండ్ చేసుకుంటే, అంటే తలుచుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ముఖ్యంగా మీ ముఖంలో ఇంత ఆనందం చూడడానికి కోసం అంత దూరం రావడం జరిగింది, చాలా సంతోషం.
ఈ ఎనిమిది ఎనిమిది వే ఎనిమిది వేల ప్రజలందరూ సా- సాధించుకున్న విషయం చాలా అభినందనీయం. ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏర్పాటు చేసుకున్నటువంటి మండలాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి గుర్తేడు మండల ప్రజలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ అప్పుడే ఆకలి వేస్తుంది, అందరు సైలెంట్ ఉన్నారు. మనం మండలం చేసుకున్నాం, ఎంత సంతోషంగా ఉన్నారు మీరందరూ. అన్నం తినకపోయినా ఏం కాదు, మీకు తెలుసు, ఇప్పుడే చెప్తున్నారు. వైరామవరం మండలం వెళ్ళాలంటే మా జేబులు ఖాళీ చేసుకుంటాం, అక్కడికి వెళ్ళాక అధికారులు ఉండకపోతే ఉసూరునయ్యి అన్నం కూడా తినకుండా మళ్ళీ ఇంటికి వచ్చినటువంటి పరిస్థితులు. కానీ ఈ రోజు ఏమైంది, మీ వద్దకి మీ కాళ్ళ దగ్గరకే మండలం తీసుకొచ్చాం. హ్యాపీనా? మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మండలాలు ఎక్కడైతే దూర దూర ప్రాంతంలో ఉన్నాయో అవన్నీ కూడా ప్రపోజల్స్ పెట్టమని కలెక్టర్ గారికి ఉత్తర్వులు జారీ చేశారు. దాని ప్రకారంగా ఎమ్మెల్యే గారు మీ పరిధిలో మనకేమైనా మండలాలు చేయాల్సినటువంటి అవసరం ఏమైనా ఉందా? గుర్తేడు పాతకోట వైరవరం మండలం అప్పర్ లోయర్ ఉంది కదా, దాన్ని మనం మండలం చేసుకుందామని సార్ చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా అప్పుడున్నటువంటి పీఓ గారు కట్టా సింహాచలం గారు, సబ్ కలెక్టర్ గారు కల్పశ్రీ గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలతో మీటింగ్ ఏర్పాటు చేసి మీకు మండలాన్ని ఇవ్వడానికి మేము ప్రణాళికలు తయారు చేస్తా ఉన్నాం, మీకు సమ్మతమా కాదా అని అడగడం జరిగింది.
గుర్తేడు మండల హెడ్ క్వార్టర్స్లో Gurtedu M P D O office, M R O office and panchayat office ఇవాళ ఇనాగ్రేట్ చేసిన ఈ కార్యక్రమానికి అతిథిగా మన గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు శిరీష గారు, నాతో పాటు అధికారులు ఈఓ గారు, సబ్ కలెక్టర్ అండ్ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా.
ఈరోజు మన కూటమి ప్రభుత్వం, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో సంవత్సరం నరలోనే ఏజెన్సీ ప్రాంతం అన్నా, ఏజెన్సీ ప్రాంత ప్రజలన్నా, గిరిజనులన్నా ఎంత చిత్తశుద్ధి అన్న దానికి నిదర్శనమే ఈరోజు ఎక్కడో మారుమూల ప్రాంతం అయినటువంటి గుర్తేడుని ఒక మండలంగా చేయడం, ఒక ఐదు పంచాయతీలు కలిగినటువంటి ఒక మండలాన్ని తీసుకురావడం, ఈ రోజు ప్రారంభించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. దాదాపుగా రెండు మూడు నెలలు పైన అవుతుంది జీవో వచ్చి ఈ గుర్తేడు మండలానికి. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల మేము రాలేనటువంటి పరిస్థితులు ఇక్కడ ఏర్పడినాయి. దాని కారణం చేత ఈరోజు గ్రామస్తులందరూ కూడా, ఈ మండల ప్రజలు కూడా అస్తమానం వచ్చి మేడం మీరు రావాలి రావాలి అంటే ఇక్కడ ఉన్న కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మేము రాలేని పరిస్థితి అని చెప్పి కలెక్టర్ గారు డేట్ తీసుకోండి, ఆ తర్వాత ఆయన ఎప్పుడంటే అప్పుడు మేము వస్తామని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా వాళ్ళు ఈరోజు ఇంత భారీ ఎత్తున మూడు వేలు నాలుగు వేల మంది జనాభాతో ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమం చేయడం అనేది నిజంగా మా యొక్క జన్మ ధన్యమైందనే చెప్పాలి. ఎందుకంటే మీరు చూస్తే కలెక్టర్ గారి నుంచి పిఓ గారు, సబ్ కలెక్టర్, అదేవిధంగా ఎమ్మెల్యేగా మేము ప్రతిసారి ఇక్కడ ఏజెన్సీ ప్రాంత ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని తరచుగా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం. దాన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకొని ఒక మండలాన్ని, ఒక జిల్లాని కూడా ఏర్పాటు చేసి ఈరోజు గిరిజనుల్ని అన్ని విధాలుగా అభివృద్ధికి, సంక్షేమానికి చేరువ చేయాలనేటువంటి ఒక దృక్పథంతో ఈ రోజు మన ఏజెన్సీ ప్రాంతం పైన ఎక్కువ మక్కువ చూపుతూ ఉన్నారు మన ముఖ్యమంత్రి గారు. అయితే ఈ మండల ప్రజలు కూడా వాళ్ళు పడేటువంటి బాధలు మీరు చూస్తూనే ఉన్నారు. అప్పర్ పార్ట్, లోయర్ పార్ట్ అని రెండు రెండు భాగాలుగా ఉండేటువంటి వైరామవరాన్ని ఈ రోజు మనం మండలం చేసుకుని ఈ రోజు గిరిజనుల వద్దకే మండల కేంద్ర ఆఫీసులు అన్ని కూడా వాళ్ళ వద్దకు రావడం, ఇంకా వాళ్ళకి ఏవైతే సంక్షేమ పథకాలు అభివృద్ధి అనేది జరగడానికి ఇంకా చేరువ చేయడానికి మేము ఎంతగానో కృషి చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ పక్కా బిల్డింగ్స్ ఏర్పాటు చేసి మండల అధికారులు పర్మనెంట్ గా ప్రస్తుతానికి వైరామవరంలో ఉన్నటువంటి ఎంపీడీఓ, ఎంఆర్ఓ గారు ఇన్ఛార్జీలుగా ఉన్నారు. రాబోయే రోజుల్లో పర్మనెంట్ ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడ ఏర్పాటు చేసేటువంటి చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా కొత్త జిల్లా ఏర్పడింది మనకు పోలవరం జిల్లా. దీనికి కూడా రాబోయే రోజుల్లో పక్క బిల్డింగ్స్ ఏర్పడి ఇక్కడే కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జిల్లా అధికారులు, మొత్తం యంత్రాంగం అంతా మనకి రంపచోడవరంలో ఉన్నటువంటి పోలవరం జిల్లాలో ఏర్పాటు అయ్యేటువంటి అవకాశాలు కూడా రాబోయే రోజుల్లో ఉన్నాయి. కనుక ప్రజలందరినీ ఒకటే కోరుతా ఉన్నాం, మంచి చేసేది కూటమి ప్రభుత్వం, ప్రజల కోసం ఆలోచించేది మన ముఖ్యమంత్రి నాయుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి ప్రజలు గుర్తించి కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, సీఎం గారికి, మోడీ గారికి ఎప్పుడు మీ యొక్క ఆ ప్రేమను, అభిమానాన్ని ఎప్పుడు చూపుతూ సపోర్ట్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి గుర్తేడు మండల ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you అండి.